హలో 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 ఆయన జర్నలిస్ట్ అండి జర్నలిస్టు జర్నలిస్ట్ అండి నేను అరే ఆయన ఆయన జర్నలిస్ట్ అండి ఆయన ఫోన్ ఎందుకు కూర్చున్నారు ఆయన ఫోన్ ఎందుకు కూర్చున్నారు ఆయన ఫోన్ ఏది ఆయన ఫోన్ ఎందుకు హలో అధికారులతో அவன் போன் எண்டு குந்துகுறாரு ஆயனே போன் எண்டு குந்துகுறாரு ஆ ஹவ் சார் லெவல் வரலன போன் போன் எங்கே போன் எங்கே நீங்க எங்கே போன் போன் எங்கே அம்மா போன் எங்கே போன் எங்கே

చెప్పండి మీరు జర్నలిస్తే ఎందుకు రాసుకున్నారు మీరు జర్నలిస్తోనే ఎందుకు రాస్తున్నారు